ఓ భయ్యా ఏం చేస్తున్నా? లేలే. ఓ భయ్యా ఏం చేస్తున్నా? లేలే.
Patience is waning.
Is this entertaining?
సరిపో సరిపో.
సొంటి డ్రెస్సులు వేసుకుంటాను, ఏం హాలత్ అయిపోయింది కాలేజీలో పోరగాళ్ళ మధ్య.
రసికుడవో తెలిసెరా.
దొంగతనం కాదు తస్కరించుట, దొంగతనం కాదు తస్కరించుట.
దొంగతనాలు చేయడానికి సిగ్గులేదా?
Hey, don't book a judge by its cover. అయినా దొంగతనం కాదు, తస్కరించుట.
హాయ్ గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. చాలా డేస్ అయింది ఈ మాట చెప్పి, అందరూ నన్ను చాలా మిస్ అవుతున్నారని తెలుసు. It's been almost two months కదా, సో కొంచెం బిజీ అవుతుండే. సో ఎనీవే న్యూ ఇయర్ వచ్చేసింది ట్వంటీ ట్వంటీ ఫైవ్. సో కొత్తగా అయితే బ్యాంక్ చేద్దాం అండ్ కొత్త కొత్త రైడ్స్ చేద్దాం, దానికి కొంచెం టైం ఉంది. ఇప్పుడు రైట్ నో ఒక చిన్న పనిలో ఉన్నా, సో ఆ పని సక్సెస్ఫుల్గా చేసుకుంటున్నా. దాని తర్వాత అయితే మనం అయితే రైడ్ అయితే చూద్దాం. సో ఈ రోజు వచ్చేసి మనం డ్యామ్ ఉంది కదా, సో మల్లవరం డ్యామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఏంటి అనేది అక్కడికి వెళ్ళాక చూద్దాం. సో నా సరౌండింగ్స్లో ఉన్న కో ఇన్ఫ్లుయెన్సర్స్ అందరం కలిసి అయితే వెళ్తున్నాం. So Sunday is a fun day అందరికీ. సో దానివల్లే ఈరోజు నాతో పాటు మీకు తెలిసిందేగా, ఆ రోజు నాతో గొడవకు వచ్చాడు, మీకు గుర్తుందా? ఆ పర్సన్ వచ్చాడు. సో మేమిద్దరం కలిసి అయితే ఈరోజు మల్లవరం డ్యాంక్ అయితే ఎక్స్ప్లోర్ అవుతున్నాం. సో గొడవలు జరిగే కొద్దీ మనకి ఫ్రెండ్షిప్ అయితే బిల్డ్ అవుతుంది. సో మా ఇద్దరు బాండ్ అయితే చాలా స్ట్రాంగ్ అయితే బిల్డ్ అయింది. సో దాని తర్వాత తను నన్ను అండర్స్టాండ్ చేసుకోవడం, నేను తను అండర్స్టాండ్ చేసుకోవడం. సో నాకున్న ఫ్రెండ్ సర్కిల్లో one of the best friend అయ్యాడు. సో నన్ అదర్ దాన్ వంశీ, రారా రారా రా రా. సో వంశీ అనమాట. Bye friends. So అది సంగతి. సో మనమైతే లేట్ లేకుండా ఇంకా ఆన్ the వేలో మోటో వ్లాగింగ్ చేసుకుంటూ, మోటో వ్లాగింగ్ అంటే కెమెరాస్ అయితే తీసుకురాలేదు, నేను వంశీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను ఒంగోలులో. సో మనమైతే ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇక మల్లవరం డ్యామ్కి. సో నువ్వు బైక్ నువ్వైతే బైక్ డ్రైవ్ చేయి, నేనైతే బ్యాక్ సైడ్ నుంచి లొకేషన్స్ అవన్నీ షార్ట్ తీసుకుంటా. సో మనమైతే ఇంకా వీడియో ఇంట్రోనే లెంత్ అదిరిపోయింది, చాలా లాంగ్ కూడా అయిపోయింది. సో కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ బిల్ని అలా కొట్టేసేయండి. లాస్ట్ టూ మంత్స్లో నాకు దగ్గర దగ్గరకు వచ్చేసి ఒక ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ అయితే అన్సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు, నేను వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పేసి. మీ పేరు నాకు అర్థమైంది. సో రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తా టైం ఉన్నప్పుడు. సో డెఫినెట్గా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని మనం అయితే లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం.
సార్ వెళ్ళిపోతున్నాడు సార్, త్వరగా రండి సార్. వస్తున్నా సుధా, వస్తున్నా సుధా, వస్తున్నా సుధా.
అయిందా టైం అయిందా? ఆగు, నీకెందుకు చెప్పులు? ఎన్ని జతలు కావాలి నీకు? ఆల్రెడీ నాలుగు జతలు ఉన్నాయి, మళ్ళీ ఏంటి సిగ్గా? చెప్పు ఎన్ని జతలు కావాలి నీకు? చెప్తా ఒక నీదే.
నాలుగు జతలు ఉన్నాయి నీకు,
రెండు జతలు ఎవరు చెప్పింది?
నాలుగు జతలు ఉన్నాయి. ఇంకా లేవు. ఆడపిల్లలంతా ఇంతే, చెల్లెళ్ళే పుడితే అమ్మ శూర్ప నక్కలు చెప్పిన మాట అసలు వినరు. వీళ్ళకి చెప్పడం కంటే మనం సైలెంట్గా ఉండడం బెటర్.
నీకెన్ని ఉన్నాయి చెప్పు?
రెండు జతలు.
సరిపోతాయా నీకు?
డైలీ వేర్ ఒకటి, నాకు రెండు జతలు కూడా లేవు. బాత్రూమ్ వేర్ ఒకటి ఉంది, డైలీ వేర్ ఒకటి ఉంది.
నాకు కావాలి.
ఏం చేసుకుంటా? చేతులు గోడేసుకో, చేతులు గోడేసుకో.
సంతరా ఇదంతా పదింటికి రమ్మన్నావు, పదింటికి రూమ్ దగ్గరికి వచ్చావు. రూమ్ కాడికి బైక్ తీసుకుని ఇక్కడికి వచ్చి నుంచో పెట్టావు.
బయట
పదకొండు అయింది, పన్నెండు అయింది, ఇంకెప్పుడు వస్తుందిరా?
ఓ అన్నావు ఐదు వేలు ఇస్తా, ఇంకో గంట వెయిట్ చేస్తావా?
నేను వచ్చి ఇచ్చేదా ముద్ద?
ఏయ్ ఎవతురా అదే?
ఇదేదో బానే ఉంది.
గాయస్, ఈ జనరేషన్లో ఒకటే చెప్పాలనుకున్నా అందరికీ, చెడు వినొద్దు, చెడు చూడొద్దు, చెడు కనొద్దు, చెడు మాట్లాడొద్దు. మా వాడు చెడు చూస్తున్నాడు, లోపల ఆడపిల్లలు ఏదో గేమ్ ఆడుతుంటే ఎగిరి ఎగిరి చూస్తున్నాడు.
ఏ సారీ ఫ్రెండ్స్,
సారీ ఫ్రెండ్సా. సో యాక్చువల్గా ఏంటంటే మన ఒంగోలు రుచులు సూర్యాబాయ్ ఉన్నాడు కదా, టైం పది గంటలకు చెప్పాడు, ఇప్పుడు పన్నెండున్నర అయింది. క్రికెట్ బెట్ మ్యాచ్ ఆడుతున్నాడు ఈరోజు. ఇక మేము ఈరోజు అంతా ఎంజాయ్ చేసినట్టే టైము. ఎన్ని గంటలకి చెప్పు, ఎన్ని గంటలకు వచ్చావు? ఏంటి సిగ్గే?
Over action, over action, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
పది గంటలకు అన్నావు, మేము పది గంటలకు వచ్చాం, టైం పన్నెండున్నర అవుతుంది.
ఫోన్లు చూపిస్తా. బాబా బాబా
సిగ్గుపడుతున్నావా? సరే వెళ్దాం బా.
మీరు నుంచి మన స్నేహ గీతం ఏరాయే.
చేపల హంటింగ్
ఒంటరైనా ఓటమైనా.
ఎయ్యి బ్రో చేపలు, చేపలు పడదామని చెప్పి తీసుకొచ్చావు. సండే అన్నావు, అవుటింగ్.
చేపలు అవి ఇన్విజిబుల్ కాన్ రావు, మీలాంటి మినిమం డిగ్రీ తెలియాలి.
మీరు చెప్తే డిగ్రీ సర్టిఫికేట్లు తెచ్చుకునేవాడిని ఇంటి దగ్గర నుంచి.
ఏం తండ కప్పాలి కదా, మాకే తెలుసు.
ఒక్కటి కూడా పడలేదు కదా.
ఏరా చేపలేరా? నీళ్ళు పోయినాయా?
అది
పెట్టొచ్చావు కదా వాటికి.
గుడ్డు చేపలు పట్టేవాడి. పేరేం పేరు? గుడ్డు.
చేపలు రెండు కేజీలు పది కేజీలు పట్టాల్సింది.
గాయస్ చేపలు పడటానికి వచ్చాం సండే రోజు, ఇంకా చేపలు అయితే దొరకలేదు. సో ఇక్కడ నుంచి అయితే లొకేషన్ అయితే మార్చేసి సో డైరెక్ట్గా ఇక్కడ నుండి డ్యామ్ దగ్గరగా.
ఫ్రెండ్స్ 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 నీకు అట్టికాయలు తెంగాం ఫ్రెండ్స్, కూర అట్టికాయలు తెంగాం ఫ్రెండ్స్. సాయంత్రం కూరకు వస్తాయి చేపలు దొరకపోయినా అట్టికాయలు ఉంటాయి.
ఎక్కడ దొరికినాయి మీకు అట్టికాయలు?
పొలాల్లో తెంగాం.
ఊర్లోకి వచ్చి అట్టికాయలు అయితే దొబ్బేశారు చూడండి.
రూపాయలు నేను ఎన్ని అనవసరంగా కొన్నాను అన్న ప్యాకెట్
ఏ మనిషికి రెండు రెండు తెచ్చారా?
మామూలు కాదు.
మా వరకు తెచ్చుకున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, సండే చేపలు పట్టడానికి వెళ్తున్నాం. ఎంగి తింటాం. ఆదివారం మామూలుగా ఉండదు. ఓకే, కమాన్ ఎంజాయ్ పండగ.
పండగ. మీరు అట్టికాయలు దొంగతనం చేసేది ఎందుకు? ఇక్కడికి వచ్చి వాళ్ళు నీళ్ళు మొత్తం మినరల్ వాటర్తో మీరు కాళ్ళు చేతులు కడుగుతుంది కూడా.
దొంగతనం కాదు అది, తస్కరించుట. దొంగతనం కాదు అది, తస్కరించుట.
సరిపోవు సరిపోవు.
రెండు వందలు ఇటు అదే
అక్బర్ ఏంటవి? ఏంటవి?
కోడి పేగులు బ్రో.
కోడి పేగులా? నిన్ను గుడ్డు గుడ్డు అంటున్నారు, నీ పేరేంటి అసలు? రోషనా? మరేంటి వీళ్ళు గుడ్డు అంటున్నారు, ఎగ్ అంటున్నారు, అన్నా అంటున్నారు? ముద్దు పేరా? అండా అంట. గాయస్ రెండున్నర గంట కష్టపడి ఒంగోలు నుంచి ఇక్కడికి రావడానికి రెండున్నర గంట పట్టింది మన వాళ్ళతో. సో బాయ్స్ అంటే బాయ్సే కదా, the boys. So ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా వన్ థర్టీ అయితే అవుతుంది. మార్నింగ్ టెన్కి బయలుదేరదామన్నారు, లెవెన్ అన్నారు, లెవెన్ థర్టీ అన్నారు, ట్వెల్వ్ అయింది, ట్వెల్వ్ థర్టీ అయింది, ఇప్పుడు ఫైనల్గా వన్ థర్టీ అయితే అయింది. ఇంకా వెళ్తానే ఉన్నాం. మేమిద్దరం ఒక బైక్ మీద వెళ్తున్నాం, అండ్ ముందు రెండు బైక్లు వెళ్ళిపోయినాయి, అండ్ మధ్యలో చిట్టి అయితే డ్రాప్ అవుట్ అయిపోయింది. సో కొంచెం షూటింగ్ ప్రమోషన్ ఉండడం వల్ల. సో మనమైతే లేట్ లేకుండా అక్కడికి వెళ్ళిపోయి ఫిషింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఫైనల్లీ గాయస్ మనం అయితే డ్యామ్ దగ్గరికి వచ్చేస్తున్నాం.
వచ్చేస్తూ ఉన్నాం కదరా, వచ్చేసాం. సో గుండ్లకమ్మ ప్రాజెక్ట్ ఇది గాయస్. ఎప్పుడు చిన్నపిల్లడప్పుడు వచ్చాం, మళ్ళీ ఇప్పుడే వస్తున్నాం Mallavaram Dam. పక్కనే ఉన్నా సరే నాకు రావడానికి అయితే కుదరలేదు. చాలా బాగుంది. ఏమోలే, సాయంత్రానికి మూడు గంటల లోపు ఒక్కొక్కరు రెండు కేజీలు చేపలు పట్టుకురండి, రెండు కేజీలు చేపలు పట్టుకురండి.
వెళ్ళిపోవడమే మా గట్టిగా హ్యాండ్ ఓవర్ చేసి.
చూడు కావాలా?
వద్దులే,
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఫుల్ పెట్టు వచ్చి తాగుతాయి మంకి.
దేనికి?
కోతులకి.
కోతులకి నైంటీయా?
ఎండకి చల్లగా తాగి పడుకుంటాయి చెట్టు కింద. అంటే టైం ఎంత అవుతుంది? పాండి ఐస్ క్రీమ్
మనం స్విమ్మింగ్ చేసే బ్యాచ్ కాదులే, స్విమ్మింగ్ పూల్లో వాకింగ్ చేసే బ్యాచ్.
నువ్వు వాడు ముందర నడిపిస్తున్నాడు అందరినీ.
బ్రో ఏంటి బ్రో పైనుంచి ఎండ బీటింగ్
మామూలు లేదు అబ్బో.
ఆడ ఏ పుట్టు
మామూలుగా లేదు ఎండ.
పుట్టింగ్స్
వన్ మోర్ లాస్ట్ షాట్ అని
ఇక్కడ ఫ్యామిలీస్ అంతా పిక్నిక్ వస్తే మా వాళ్ళు కర్రలు పెట్టుకుని యుద్ధానికి పోయింది. నువ్వు ఎన్ని పడతాయి ఈరోజు?
నేనా పట్టేద్దాం పది కేజీలు.
పది కేజీలా? అయితే మొత్తం మా షాప్కి హోల్సేల్ రేట్ ఇస్తాను అబ్బాయి నేనైతే. అది మార్కెట్ ప్రైస్ కంటే తక్కువగా ఇస్తా.
మీకు కావాలంటే డిఎం చేయండి.
అది ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే ఇక్కడ పింగ్ చేస్తాను. సో సండే సండే ఎవరికైతే చేపలు కావాలి, సాటర్డే వాళ్ళు పింగ్ చేస్తే వాళ్ళకి సండే పట్టించేస్తాడు ఫ్రెష్గా.
గివ్ అవే.
ఏంటి ఇప్పుడు ఆ ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళాలా బ్రో? చాలా ఈజీగా చెప్పావు బ్రో ఇక్కడికి అని.
అబ్బో
అబ్బో
అడవిలో కూడా ఇంత హంటింగ్ చేసి ఉండరుగా.
మంచి ఆరో లాగా ఉంది ఇక్కడ.
అక్బరు దిగు,
దిగు మ్యాచ్ జాబు వెళ్ళు వెళ్ళు బ్రో.
నీకు చేపలు వద్దా?
మాకు వద్దులే స్వామి, చెప్పులు జారుతున్నాయి బ్రో.
జాగ్రత్త, దిగాల దిగాల.
పడతాను సరిపోయింది.
అంచెయ్యి
ఏందో ఈ స్టంట్లు ఏందో మనమేందో.
దిగు దిగు దా.
నేను దిగుతా, మిమ్మల్ని వీడియో తీయద్దు.
సరే దిగు, నువ్వు ఫస్ట్ దిగు, అటు నుండి దిగచ్చు.
సరే ఆగు, నేను దిగుతా.
ఏమి సూసైడ్ చేసుకుని వెళ్తున్నట్టుంది,
நாளை என்றும் நம் கையில் இல்லை, நாம் யாவும்.
సూసైడ్ అటెంప్ట్ లాగుంది.
ఫ్యామిలీస్ ఉన్నారా అసలుకే?
జాగ్రత్త దిగండి అయ్యా, జాగ్రత్తని. గైస్ డ్యామ్ వ్యూ అయితే చూడండి. ఓన్లీ ఎన్ని గేట్స్ ఉన్నాయి ఓపెన్లో? ఒకటి ఫుల్గా ఉంది, ఫుల్గా కదిలే ఒక థర్టీ పర్సెంట్, తక్కువ అన్ని క్లోజ్లో ఉన్నాయి. బాబు లేకపోతే నీళ్ళలో దిగు ఒకేసారి, చేపలు చేత్తో పట్టుకుంటారా బయటికి.
ఈ ఎర్ర ఏడ కనపడుతుంది అయ్యా, చేప పిల్లది
ఈడు పిల్లలు పట్టుకోవడమే లేడు, చేప పిల్లలు పట్టుకోవడమే ఈడు. ఇక్కడ ఎగ్జాక్ట్ సిచ్యువేషన్ సెనారియో ఏంటంటే అక్బర్ ఏమో అందరికి ఎర్రలు పెట్టిస్తున్నాడు, తక్కువ వాళ్ళంతా చేపలు పడతా ఉన్నారు. ఎర్రలు గుచ్చు గుచ్చు. ఇక్కడికి వచ్చి అరగంట అయింది, ఐదుగురు చేపలు పడుతున్నారు. ఐదుగురి ఫుడ్ ఉంటుంది కదా చేపది, ఎర్రలు ఎర్త్ వంశం మొత్తం తినేస్తున్నాయి. కానీ చేపలు తెలివిగా ఉన్నాయి వీళ్ళకంటే. ఒక్కరికి ఒక చేప పడలా, మొత్తం ఇక్కడే ఒక పది మంది ఉన్నారు. ఏం సూర్య సూర్య ఎన్ని చేపలు పడ్డాయి?
ఏం మళ్ళా జీరో.
తింటనే పోటుగాళ్ళు ముగ్గురు వర్షంకి వచ్చినారు, ఒక్కళ్ళు ఒక్క చేప పట్టింది లేదు.
ఈ చేపలు ఎప్పుడు పట్టాలి, మన ఫ్రై ఎప్పుడు చేసుకోవాలి, ఎప్పుడు తినాలి, ఎప్పుడు ఇంటికి వెళ్ళాలి.
షాప్లో తింటా.
సాయంత్రం ఇంకా షాప్కి తీసుకెళ్తాం ఇవన్నీ, ఇక్కడ వర్కౌట్ అవ్వదు.
ఇక్కడ అందరూ సీరియస్గా చేపలు పడుతుంటే ఈ మనిషి చూడండి ఎట్ట పడుకున్నాడు, హ్యాపీగా ఎంజాయింగ్ లైఫ్ అంటున్నాడు. ఓ భయ్యా ఏం చేస్తున్నా? లేలే,
Is waning.
మీరు చేపలు పట్టరు. వచ్చాయి పొద్దున పదకొండు గంటలకు వచ్చాయి. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? టూ థర్టీ త్రీ అవుతుంది. ఒక్క చేప పడితే ఒట్టు, ఉన్నాయి మొత్తం అయిపోయినాయి.
అందుకని నిద్రపోవాలా ప్రశాంతంగా?
ఏం చేద్దాం ఇంకా, అందుకే పడుకున్నాం. వీళ్ళంతా దేని పనికిరారు గాయస్, గాలాలతో పడుతున్నారు. నేను చేత చేపను చేత్తో పట్టాను. ఏంట్రా మీరు ఏం చేస్తున్నారు? నేర్చుకోండి పనితనం. పాపం మనకి ఇది వద్దు గాయస్, పాపం చిన్నపిల్ల, పడేసేద్దాం. సో చేపలు అయితే పడలేదు గాయస్, సీరియస్లీ చేపలు అయితే పడలేదు. బట్ ఇక్కడ కూర్చోవడానికి పార్క్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. నేను ఎప్పుడో చిన్న పిల్లవాడు అప్పుడు వచ్చా అండ్ మళ్ళీ ఇప్పుడు వస్తున్నా. గేట్లు అన్నీ తీస్తే బాగుండు, తీయలేదు. అంటే వాటర్ ఫ్లోయింగ్ అయినా చూసేవాళ్ళం కనీసం ఇంత దూరం వచ్చినందుకు. బాగుంది, నైస్ ఎక్స్పీరియన్స్. ఒక సండే మంచి ఎక్స్పీరియన్స్ అయింది. సో నేనేమనుకున్నాను అంటే యాక్చువల్గా ఫిషెస్ ఏమైనా పడితే గ్రిల్ చేసుకొని సో అలా సంథింగ్ అలా టైప్లో ప్లాన్ చేద్దామని వచ్చాం. ఇక్కడికి వస్తే మాకేమో ఫిషెస్ ఒక్కటి కూడా పడలేదు అండ్ ఫిషర్ మ్యాన్స్ కూడా పడలేదు. కనీసం వాళ్ళ దగ్గర కొనుక్కొనైనా గ్రిల్ చేద్దాం అనుకుంటే. గాయస్ మ్యాంగో ఐస్ క్రీమ్ తీసుకున్నాం. Mallavaram Dam దగ్గరకు వచ్చినప్పుడు చాలా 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 వేడిగా ఉంది, నడవలేకపోతున్నాం గాయస్ లిటరల్లీ, ఎండ అంత ఎక్కువ ఉంది గాయస్. సో బైక్ అయితే ఫ్రంట్ రిమ్ ఉంటుంది కదా, సో ఆ మడ్గాడికి ఒక సైడ్ స్ట్రాప్ వస్తుంది, అదే తిరిగింది. సో వెల్డింగ్ అయితే చేపిస్తున్నా చూడండి.
చేస్తాను అన్నప్పుడు ఇంక మనం ఎందుకు డిస్కషన్?
సో ఇక్కడతో అయితే ఈ వీడియో అయితే సైన్ ఆఫ్ చేస్తున్నా. సో జస్ట్ ఏదో ఫన్గా ఎంటర్టైన్మెంట్గా చేద్దాం అనుకున్నా, బట్ ఏది వర్కౌట్ అవ్వలేదు, ఇక్కడ చేపలు పడలేదు. సో చూద్దాం. సో నెక్స్ట్ వీక్ అయితే ఏదన్నా ప్లాన్ చేద్దాం. So until then keep supporting, love you all, bye bye.